బే ఏరియా ఫ్రీమాంట్ లో సరికొత్తగా ఇండియన్ రుచులకి అద్దం పడుతూ హైదరాబాద్ దమ్ బిర్యానీ ఫ్లేవర్ ని పరిచయం చేసే ఆలోచనలో చార్మినార్ రెస్టారెంట్ గ్రాండ్ గా లాంచ్ చేశారు. ఈ వేడుకకి మొదటి రోజే మంచి స్పందన వచ్చింది. ఇలాంటి టేస్ట్ ని ఇండియన్స్ మాత్రమే కాకుండా అన్ని దేశాల వారు ఇష్టంగా స్వాగతిస్తారని, ఒరిజినల్ రుచిని వారికి అందించే ఉద్దేశంతో రెస్టారెంట్ స్టార్ట్ చేశామని ఈ సందర్భంగా అందరికీ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
హైదరాబాద్లో చార్మినార్ మనకి ప్రతి ఒక్కరికి తెలుసు, అది చారిత్రాత్మక చిహ్నం అని. అదే చార్మినార్ బే ఏరియాలో ఫ్రీమాంట్లో వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారా ప్రతి ఒక్కరు? సో ఇప్పుడు Charminar restaurant grand opening launching చేశారు. అంటే ఇప్పుడు మనకు ఆ ఫ్లేవర్స్ అంటే హైదరాబాద్ ఫ్లేవర్స్ ప్రతి ఒక్కరు తెలుసు ఎలా ఉంటాయి అనేది, అథెంటిక్ ఫ్లేవర్స్. ఆ ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయి, సిగ్నేచర్ డిష్ ఏంటి ఫేమస్ అని చెప్పేసి చార్మినార్ రెస్టారెంట్ లోపలికి వెళ్ళి తెలుసుకుందాము. మన ఫౌండర్ వినయ్ రెడ్డి అండ్ సయ్యద్ లోపల ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సో మనతో పాటు వినయ్ రెడ్డి అండ్ సయ్యద్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము వాళ్ళకి ఏంటి సిగ్నేచర్ డిష్ ఏంటి అని చెప్పేసి కనుక్కుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరికి కంగ్రాచులేషన్స్ అండి.
Thank you.
So Vinay గారు, మీకు ఏంటంటే ఇప్పుడు మీరు ఐటీలో చేస్తూ ఇక్కడ రెస్టారెంట్ స్టార్ట్ చేశారు, ఎందుకు వచ్చిందండి రెస్టారెంట్ అంటే బిజినెస్ పెట్టాలి అని చెప్పి?
బిజినెస్ స్టార్ట్ అయితే ఫ్రెండ్స్ లెక్క స్టార్ట్ చేసాము. తర్వాత we started, అంటే ఇది అన్ని గ్రో చేయడానికి, లైక్ make అన్ని స్టేట్స్లలో పెట్టడానికి we made it as a franchise. Franchise లెక్క చేసి ఇప్పుడు we are continuing. ఇప్పటికీ this is our seventh, eighth location. We are ఇంకా రెండు లొకేషన్, అట్లాంటా ఓపెనింగ్ ఉంది ఈ నెక్స్ట్ మంత్లో. సో we have all together శాండియాగోలో రెండు, ఆరెంజ్ కౌంటీలో రెండు, ఎల్ఏలో రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ మూడు, ఇప్పుడు అట్లాంటాలో ఒకటి. We are trying our best basically grow. ప్రతి స్టేట్లో మినిమం అట్లీస్ట్ ఒక మినిమం ఒకటి ఉండాలి అని స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే సయ్యద్ గారు, చార్మినార్ రెస్టారెంట్ పేరు ఎందుకు పెట్టారు?
చార్మినార్ అంటే ఒథెంటిక్ పేరు. Charminar, when you say Charminar, Hyderabad feel వస్తుంది. సో దానికోసం మేము చార్మినార్ అని we kept the name Charminar. Yeah.
So ఇప్పుడు బే ఏరియాలో చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు. అంటే ఎంత బే ఏరియాలో అంటే ఫుడ్ అంటేనే చాలా ఇష్టపడతారు చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇంత కాంపిటీషన్ ఉంది మనకి, అంటే మీ రెస్టారెంట్లో చార్మినార్లో ఏం స్పెషాలిటీ ఉందండి?
సో మా యూఎస్పిఏ బిర్యానీ. ఎందుకంటే చార్మినార్ అని పేరు చెప్పగానే బిర్యానీ అని గుర్తొస్తుంది ఎవరికైనా అని. సో మా స్పెషలైజేషన్ బిర్యానీ. సో అంటే ఇంకా సిగ్నిఫికెన్స్ కోసం మేము చార్మినార్, దానికోసమే చార్మినార్ అని పెట్టినప్పుడు, yeah, we have to provide, అంటే ఆ పేరుకు తగ్గట్టు ప్రొవైడ్ చేయాలని చెప్పేసి అలా క్వాలిటీ అన్నీ అలా మెయింటైన్ చేస్తున్నాం.
సో వినయ్ గారు, ఇప్పుడు మనము బ్యాంక్వెట్ హాలు చేసుకోవాలంటే పార్టీస్ కానీ ఎవరన్నా ఈవెంట్స్ ఏదైనా చేసుకోవాలంటే మీ దగ్గర ఎట్లా ఫెసిలిటీ ఉందండి?
యా, మనకు ఈ బ్యాంక్వెట్ హాల్ అండి ఇదంతా. సో దీంట్లో ప్రైవేట్ పార్టీస్ చేసుకోవచ్చు, బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు. ప్రైవేట్ పార్టీస్ చేసినప్పుడు ఇదంతా క్లోజ్ చేసి ప్రైవేట్గా they can do a party.
Like birthday parties and everything ఇందులో చేసుకోవచ్చు. ఇది 65 పీపుల్కి అకామిడేట్ చేస్తాము ఓన్లీ. ఇది ఒకవేళ అంతకన్నా ఎక్కువ కావాలి అంటే ఇది మొత్తం బ్లాక్ చేసి ఈ మొత్తం ఈ ఈవెంట్ మొత్తానికి దీనికి ఇచ్చేస్తామండి ఈవెంట్కి.
మీరు చార్మినార్ రెస్టారెంట్లో వర్క్ చేస్తున్నారు కదా, ఏమేమి మీ ఫేమస్ డిష్ ఏం ప్రిపేర్ చేస్తారు?
We are famous dish biryanis and curries and appetizers also. Everything is famous in Charminar.
So మీకు ఎన్ని ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ అండి?
నాకు almost 26 years.
అబ్బో, 26 ఇయర్స్ నుంచి చేస్తున్నారు మీరు.
But Charminar, I am working in Charminar since from 2000, I think.
Charminar restaurant they open today, so what dish do you like?
I love the goat biryani here. It's so good. The meat is so tender. And the halim also is really good. It reminds me of Hyderabadi halim that we used to eat at home. And it's just, you have to try it.
Okay.
I like the rasmalai because I really like how it's really milky and creamy.